Hello hi, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి హన్మకొండలోని ఎన్జిఓస్ కాలనీలో. ఎన్జిఓస్ కాలనీలో మనకు the greatest beauty parlour ఉందండి. అదేంటంటే Deepika's బ్యూటీ పార్లర్. మరి Deepika's బ్యూటీ పార్లర్లో స్పెషల్ ఏంటి, స్పెషల్ ఎక్విప్మెంట్స్ ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇక్కడ ఉంటాయి, ఎలాంటి ఫేషియల్స్ ఉంటాయి, అట్ the same time వీళ్ళకి దీపికాస్ ఎంపోరియం అని కూడా ఉంది. మరి ఆ ఎంపోరియంలో కూడా అసలు ఎలాంటి ప్రోడక్ట్స్ అనేది వీళ్ళు సేల్ చేస్తారు, అసలు వీళ్ళకి దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఎలాంటి స్పెషల్ ఫీచర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఏం ట్రీట్మెంట్స్ ఇస్తారు అనేది ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. Hello ma'am, how are you?
Hi. <laughs> చాలా బాగున్నాను.
Okay, your good name ma'am?
Deepika.
Very nice name ma'am. ఎన్ని ఇయర్స్ నుంచి పార్లర్ రన్ చేస్తున్నారు?
6 ఇయర్స్ నుండి రన్ చేస్తున్నాను.
ఓకే, అంటే పార్లర్ ఎంపోరియం రెండు 6 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారా?
యాహ్! అవును. 6 ఇయర్స్ నుండి.
ఓకే, ఎలా ఉంటుంది మన ట్రీట్మెంట్స్ కానీ మన ఫేషియల్స్ కానీ ఎలా నడిపిస్తున్నారు? అంటే జనరల్గా స్పెషల్ ఏంటి అందరి పార్లర్స్తో కాకుండా మన పార్లర్లో స్పెషల్స్ ఏంటి మ్యామ్?
యాక్చువల్లీ ఇక్కడ సర్వీసెస్ వచ్చేసి ఐబ్రోస్ నుండి స్టార్ట్ చేస్తే up to hydra facial, BB glow, chemical peels వరకి ఆల్ సర్వీసెస్ ఉన్నాయి. వరంగల్‌లో ఎవరి దగ్గర లేనప్పుడే మన దగ్గర హైడ్రా ఫేషియల్ లాంటి సర్వీసెస్ అవైలబుల్‌గా ఉన్నాయి. అండ్ కప్పింగ్ థెరపీ కూడా మన దగ్గర ఉంది.
అంటే కప్పింగ్ థెరపీ అంటే ఏంటి మ్యామ్ అసలు?
కప్పింగ్ థెరపీ అంటే యాక్చువల్లీ చాలామందికి ఏంటంటే ఫేషియల్ క్రీమ్స్ పడదు మాకు.
ఏం థెరపీ అది?
సో, మా స్కిన్‌కి సెట్ అవ్వదు, మాకు అలవాటు లేదు ఫేషియల్ చేసుకోవడము అంటారు. బట్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకి అదొక ఫీలింగ్ ఉండిపోతుంది. కప్పింగ్ థెరపీలో zero chemical, without chemical, without creams మనం ఓన్లీ అలోవెరా జెల్‌తోనే ట్రీట్మెంట్ చేస్తాము. ఈ ట్రీట్మెంట్‌లో బ్లడ్ సర్క్యులేషన్‌తోనే మనకి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
ఓకే, ఓన్లీ అలోవెరాతోనే కప్పింగ్ ట్రీట్మెంట్.
ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్ ఉన్నా ఓన్లీ Aloe vera జెల్‌తోనే. ఈవెన్ మనము డిస్టిల్ వాటర్, డిఎం వాటర్తో కూడా చేయొచ్చు. వాటర్తో కూడా ఈ ట్రీట్మెంట్ చేయొచ్చు, మన రిజల్ట్ చూపించవచ్చు. పిగ్మెంటేషన్ లాంటి ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు. అలాంటి వాటికి మనం కప్పింగ్ థెరపీ చేయొచ్చు.
అంటే అసలు కప్పింగ్ థెరపీ పెట్టాలి పార్లర్లో అనే ఆలోచన ఎప్పుడు వచ్చింది మ్యామ్?
అంటే అందరూ ఫేషియల్ అనగానే నా స్కిన్కి పడదు, ప్రాబ్లం వస్తుందేమో, ఈ క్రీమ్స్ పడవేమో, అలాంటిది యాక్చువల్లీ ఎక్కడా జరగదు. ఈవెన్ తెలిసి తెలియకుండా ప్రాపర్ వేలో చేయకపోవడము, లేదా ఎక్స్పైర్ అయిపోయిన క్రీమ్స్ యూజ్ చేయడం, లో క్వాలిటీ బ్రాండ్స్ యూజ్ చేయడం, ఇలాంటి జరిగినప్పుడే తప్ప స్కిన్కి సెట్ అవ్వకపోవడం లాంటిది ఏమి ఉండదు.
ఓకే.
సో అందరిలో ఒక ఫీలింగ్ ఉంది కదా, వాళ్ళకు కూడా అవైలబుల్గా ఉంటుంది ఈ ట్రీట్మెంట్ అని తెలుసుకొని చెన్నైలో ఒక మేడం ట్రైనింగ్ ఇస్తారు, అక్కడ వెళ్ళి ఈ ట్రీట్మెంట్ నేర్చుకోవడం జరిగింది.
అవును. ఓకే. అంటే ఎప్పటి నుంచి పెట్టారు కప్పింగ్ థెరపీ అనేది మన దగ్గర?
కప్పింగ్ థెరపీ అనేది రీసెంట్ 6 months అవుతుంది.
ఓకే. 6 months నుంచి అవుతున్నాయా మన దాంట్లో?
అవుతున్నాయి కప్పింగ్ థెరపీ
ఓకే. ప్రిఫర్ చేస్తున్నారా?
చేస్తారు, అంటే రిజల్ట్ బాగుంటుంది.
ఓకే.
సో మనము ఎలాంటి క్రీమ్ ఏం యూజ్ చేయకుండా ట్రీట్మెంట్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
కప్పింగ్ థెరపీలో చాలా టైప్స్ ఉంటాయి ఇంకా. సో అందులో
అంటే ఇప్పుడు మీరు ఓన్లీ అలోవెరాతో అన్నారు కదా, ఓన్లీ అలోవెరాతో అన్ని స్కిన్స్ టైప్స్కి రిజల్ట్స్ రావు కదా మ్యామ్?
ఇక్కడ యాక్చువల్లీ మనకు రిజల్ట్ ఇచ్చేది క్రీమ్ కాదు, బ్లడ్ సర్క్యులేషన్తోనే ట్రీట్మెంట్. అదే బ్లడ్ని మనం సర్క్యులేట్ చేస్తున్నాము మన బాడీలో. సో ఇది ఓన్లీ ఫేస్ కాదు, ఫుల్ బాడీ కప్పింగ్ చేసుకోవచ్చు. ఏ పార్ట్ లూజ్ అయినా శాగీ అయిపోయినా సరే ఏజ్తో పాటు శాగీ అవుతుంది, దాన్ని టైటన్ చేసుకోవచ్చు. డబల్ చిన్ రిడక్షన్ ఉంటుంది.
ఓకే.
సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ ఉంటుంది. కప్పింగ్లోనే చాలా టైప్స్ ఉంటాయి. మళ్ళీ
టైప్స్ ఉంటాయి. మరి డిస్టిల్ వాటర్తో ఎలా చేస్తారు మ్యామ్?
జస్ట్ మనకి మూమెంట్, మిషన్ మూమెంట్ కోసమే మనం ఈ సపోర్ట్ తీసుకుంటున్నాము, అంతే తప్ప మనకి ఇక్కడ క్రీమ్ ఇంపార్టెంట్ కాదు.
Okay.
మిషన్ని మూవ్ చేయడం కోసం సపోర్టింగ్కి aloe vera gel or water use చేస్తున్నాము.
Okay ma'am.
Zero chemical కంప్లీట్గా. అది ఎవరైనా without tension even 3 years baby నుండి కప్పింగ్ చేసుకోవచ్చు.
Okay. Okay. 3 years బేబీతో?
babies 3 years బేబీతో సహా చేసుకోవచ్చు. సో ఏజ్ లిమిట్ ఏం లేదు దీంట్లో, ఏజ్ లిమిట్ లాంటిది ఏమీ లేదు, ఎవరైనా చేసుకోవచ్చు కప్పింగ్ థెరపీ.
అదే నేను కొత్తగా వింటున్నాను దాని గురించి, అందుకోసమే ఏజ్. అంటే ఇప్పుడు హెయిర్కి సంబంధించినవి ఏమున్నాయి మేడం మన దగ్గర?
హెయిర్కి సంబంధించి అంటే కామన్గా అందరిలో వినిపించేది hair fall, grey hair. So hair ఫాల్కి అంటే హెయిర్ ఫాల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. గ్రే హెయిర్కి ఇంకా మనం చేసేది ఏం లేదు, అది ఏమైనా <laughs> ఇంటర్నల్గా డైట్తో సెట్ చేసుకోవాల్సిందే. దాంతోపాటు పార్లర్లో మనం ఏమైనా చేయగలుగుతామంటే హెయిర్ కలర్స్, హెన్నా అప్లికేషన్స్ ఇలాంటి వాటితో కవర్ చేయడమే, అంతేగాని దాంతో గ్రే హెయిర్కి సొల్యూషన్ లేదు.
అంతే.
ఒకసారి స్టార్ట్ అయిందంటే దాన్ని మనం స్టాప్ చేయడం కష్టము.
ఓకే. ఇప్పుడు హైడ్రా ఫేషియల్ కూడా మన దగ్గర ఉంది అన్నారు.
యా, హైడ్రోఫేషియల్ ఉంది. హైడ్రోఫేషియల్కి అయితే నాకు తెలిసి మన warangal సిటీలో నేను చేసినాను ఎవరు చేసి ఉండరు.
Oh, that's great madam.
సో అది రిజల్ట్ బాగుంటుంది యాక్చువల్లీ.
ఓకే.
స్కిన్ని బాగా హైడ్రేట్ చేస్తుంది, డీప్గా క్లెన్సింగ్ చేస్తుంది, స్కిన్ టైటన్ చేస్తుంది. హైడ్రోఫేషియల్తో బెస్ట్ రిజల్ట్. మనం హ్యాండ్స్తో చేసిన దాంతో అంత రిజల్ట్ ఉండదు.
ఓకే.
హైడ్రోఫేషియల్
ఇది కంప్లీట్గా మెషిన్.
కంప్లీట్ మిషన్తోనే మనం ఆల్మోస్ట్ 10 స్టెప్స్లో 1.5 అవర్ చేస్తున్నాం క్లయింట్కి సర్వీస్.
10 స్టెప్స్. జనరల్గా 5-6 స్టెప్స్ ఉంటాయి కదా.
లేదు, మనం ఇక్కడ 10 స్టెప్స్లో ఇందులో నేను నా క్రియేటివిటీతో క్లయింట్ స్కిన్ టైప్ని బట్టి వాళ్ళకి ఎలాంటిది అయితే సెట్ అవుతుంది అది చూసిన తర్వాతే నేను నా ఓన్గా కొన్ని ఇంక్లూడ్ చేసుకొని చేస్తాను.
ఓకే. ఇదంతా మీ ఓన్ ఐడియాలజీతో చేస్తున్న ట్రీట్మెంట్స్ అంటారు.
యా, మనకి ట్రైనింగ్లో ఏది ట్రైనింగ్ ఇస్తే అదే అందరికీ సెట్ అవ్వదు.
అవునవును.
మన ఓన్ ఐడియాలజీతోని మనం కొన్ని చేయాల్సి వస్తుంది.
ఓకే. అది మీకు ఎక్స్పీరియన్స్తో వచ్చింది.
యా, సో మనకి ఎక్కువగా ఒకేసారి క్లయింట్స్ రావాల్సిన అవసరం లేదు.
ఓకే.
నాకు వచ్చే వాళ్ళందరూ ప్రీమియం క్లయింట్స్ వస్తారు. అందులో వాళ్ళ స్కిన్ ఎలాంటి టైపు, హెయిర్ ఎలాంటిది, వాళ్ళ గురించి నాకు ఐడియా ఉంటుంది. సో లాస్ట్ టైం ఏం చేసాం, ఎలాంటి రిజల్ట్ ఉంది అనే దాన్ని బేస్ చేసుకొని నేను ఈ ట్రీట్మెంట్ చేస్తాను.
ఓకే. అంటే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఒక ట్రీట్మెంట్, నార్మల్ ఆయిల్, అలా suitable స్కిన్ని బట్టి మీరు ట్రీట్మెంట్ చేస్తారు.
Yeah, skin type, yes, skin టైప్ని బట్టి మనము క్రీమ్స్ యూజ్ చేస్తాము.
Okay ma'am.
అలా ఉంటుంది.
Okay ma'am. ఇంకా వ్యాక్స్ చేస్తారు.
Waxing, pedicure, manicure, all types of services అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
Okay. Okay.
అదే కాకుండా మన దగ్గర మెయిన్గా వచ్చే ఏంటంటే organic cosmetics,
Okay. Pure organic
pure organic cosmetics కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అది నేను ట్రైనింగ్ తీసుకున్నాను చెన్నైలో. Complete organic cosmetics. Cosmetics అనగానే వితౌట్ కెమికల్ ఏది ఉండదు. బట్ ఇప్పుడు అందరూ కాస్మెటిక్స్కి అలవాటు పడిపోయారు, చిన్న పిల్లలతో సహా లిప్స్టిక్ పెట్టుకోకుండా
అలవాటు పడిపోయాను. అది ఇన్స్టాంట్ రిజల్ట్ వస్తుందని చెప్పేసి అందరు అదే ప్రిఫర్ చేస్తుంటారు.
బేబీస్ కూడా లిప్స్టిక్ కావాలి అని అడిగే జనరేషన్కి వచ్చేసినాం కదా మనం. సో అదైతే మనం స్టాప్ చేయలేము అలాంటి వాటిని.
అవును మ్యామ్, లిప్స్టిక్.
అలా కాకుండా దాంట్లోనే మనం organic lipsticks, organic kajals and hair oils, shampoos.
okay.
జనరల్గా ఇప్పుడు మనకి ఇన్స్టా ఓపెన్ చేయగానే సమ్ యాడ్స్లో ఎక్కువగా సీరమ్స్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్నాయి.
అవును మ్యామ్.
అందులో మన దగ్గర complete organic hyaluronic serum, salicylic serum, Kumkumadi oil, Kumkumadi లేపం ఇలాంటివన్నీ ఉన్నాయి.
okay. Okay.
And at the same time handmade soaps
అంటే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయా మేడం ఇప్పుడు హ్యాండ్మేడ్ సోప్స్?
అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో డిఫరెంట్గా ఉన్నాయి. కోజిక్ సోప్ ఉంటుంది, 24 క్యారెట్స్ గోల్డ్ సోప్ ఉంటుంది, రెడ్ వైన్ సోప్ ఉంటుంది, అలోవెరా సోప్, ఇలా చాలా టైప్స్ ఉన్నాయి. స్కిన్ టైప్ని బట్టి సజెస్ట్ చేస్తాము.
All types of handmade soaps ఉన్నాయి, hair oils, shampoos. Main theme వచ్చేసి పెట్టుకోవడం అనేది అయితే ఎవరు ఆపట్లేదు, అది మనం ఎప్పటికీ స్టాప్ చేసేది కాదు.
స్టాప్ చేయలేము.
సో దాంట్లోనే ఆర్గానిక్ తీసుకొస్తే బాగుంటుందనే కాన్సెప్ట్.
ఓకే. ఓకే. అంటే ఈవెన్ లిప్స్టిక్స్లో కూడా ఆర్గానిక్.
లిప్స్టిక్స్లో కూడా ఆర్గానిక్. అలా కాకుండా మనకి ఆర్గానిక్ లిప్ బామ్స్, లిప్స్టిక్స్ ఇక్కడ మనం only cold pressed oils use చేస్తాము.
ఓకే. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలి అని మీరు అన్ని ఆర్గానిక్లో వెళ్తున్నారు.
ఎస్ ఎస్ అలాంటి రెగ్యులర్ మెయింటెనెన్స్.
ఓకే. అంటే డై కోసం వస్తున్నారంటారా?
యా, డై అనేది అయితే చాలా ఎక్కువ అయిపోయింది.
ఓకే.
సో దాన్ని ఇంకా మనమేం చేయలేము.
చేయలేము.
మనం చేయగలిగింది ఏమైనా ఉందంటే కవర్ చేయడమే గ్రే హెయిర్ని, అది ఒకటి అంతే.
అవును. అవును మ్యామ్. సో ఆ కవరింగ్స్ చేస్తూ ఉంటారు.
యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత బట్ కెమికల్ కాస్మెటిక్స్కి ఆర్గానిక్ కాస్మెటిక్స్కి స్లో రిజల్ట్ ఉంటుంది.
అవును. స్లో.
ఎప్పుడైనా మంచి స్లోగానే వస్తుంది కదా, అలాగే డిఫరెన్స్ ఉంటుందన్నమాట.
అవును. Okay.
But slow అయినా గుడ్ రిజల్ట్ ఉంటుంది.
Good.
అయినా క్లయింట్ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ స్కిన్ చూసిన తర్వాత వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, ఇంటర్నల్గా వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూ ఉందా, ఏమైనా మెడిసిన్ యూజ్ చేస్తున్నారా, బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఇలాంటివన్నీ తెలుసుకున్న తర్వాత ఫస్ట్ నేనైతే వాళ్ళకి డైట్ రిలేటెడ్ సెట్ చేసుకోండి అని చెప్తాను.
Okay. Okay. Okay.
డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి.
హైడ్రేటెడ్గా ఉండాలని.
ఎస్, మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, న్యూట్రిషనిస్ట్ని కన్సల్ట్ అవ్వండి, మీరు డైట్ ప్లాన్ చేసుకొని సెట్ చేసుకోండి, మీ ప్రాబ్లమ్ సెట్ అయిపోతుంది అని చెప్తాను. అలా కాకుండా మనం చేయగలిగింది మనం చేస్తాము.
చేయగలం.
At the same time yes, రెండు ఇంపార్టెంటే కదా.
so ఇన్నర్గా అవుటర్గా రెండు ఇంపార్టెంటే. అవును.
సో మనం అది చెప్పాలి, ఇది చెప్పాలి. ఓన్లీ ఫేషియల్స్తో తగ్గిపోతుంది, మనం ఇచ్చే ట్రీట్మెంట్స్తో కంప్లీట్ రిజల్ట్ ఉంటుందని నేను ఎప్పుడూ చెప్పను. ఏదైతే ఉందో ఈ పార్లర్ని నేను ఇంకా బ్రాంచెస్గా పెట్టుకునే ప్లాన్, ఎక్కువ మందికి Employment create చేయాలని నా కాన్సెప్ట్.
Okay. Okay. Really great ma'am.
హైదరాబాద్లో ఎలా చేంజెస్ వచ్చాయి, హైదరాబాద్తో కంపేర్ చేస్తే మన warangalలో కూడా రావాలి కదా అన్ని ట్రీట్మెంట్స్.
అంతే.
అంటే దీనికోసం హైదరాబాద్ దాకా వెళ్ళే అవసరం రావద్దు, ఇక్కడ కూడా ఉన్నాయి కదా సర్వీసెస్ అనేది ఒకటి మనము అరేంజ్ చేస్తే బాగుంటుందని నా కాన్సెప్ట్.
అవునవును మ్యామ్. అవసరం రావద్దు. ఇప్పుడు మనం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏంటివి అనేది మేడం దగ్గర ఉన్నవి అడిగి తెలుసుకుందాం. మేడం, మాకు ఒకసారి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని చూపిస్తారా, హ్యాండ్మేడ్వి?
Yeah sure. Actually ఇప్పుడు ఇక్కడ నా దగ్గర కొన్ని అవైలబుల్గా ఉన్నాయి, అవే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పపాయా సోప్, పపాయా ఎక్స్ట్రాక్ట్స్తో చేసిన సోప్.
ఓకే.
ఇది 24 carats gold soap, gold soap.
రెండు. Okay.
ఇది కోజిక్ సోప్, స్కిన్ వైట్నింగ్ కోసం యూజ్ చేస్తాము.
Okay. Skin white.
ఇది వచ్చేసి నైట్ క్రీమ్, Just మాయిశ్చరైజింగ్గా ఉండడం కోసం నైట్ టైంలో.
Okay.
దీంట్లో మనము హనీ, పాలమీగడ, Kesar, saffron ఇవి Use చేసి మేకింగ్ చేస్తాము Night cream.
Okay. Okay. Pure saffron. Okay. Night cream. ఇది వచ్చేసి నైట్ క్రీమ్. ఓకే.
ఇది మల్టీపర్పస్ క్రీమ్. సో ఎవరైనా ఎలా అయినా పెట్టేసుకోవచ్చు, day time or night time.
Okay.
Day క్రీమ్లా use చేయొచ్చు, నైట్ క్రీమ్లా యూజ్ చేయొచ్చు.
Multipurpose cream. Okay.
ఇది వచ్చేసి క్లెన్జింగ్ మిల్క్.
ఓకే
ఇది actual saffron flavour cleansing milk,
okay. So ఇది బ్రైట్నింగ్ కూడా అవుతుంది, సాఫ్రాన్ కాబట్టి.
brightening అవుతుంది.
ఓకే,
సో ఇది స్పా క్రీమ్, అంటే కండిషనింగ్ కోసం హెయిర్కి.
హెయిర్కి ఇది.
హెయిర్ డ్రై అండ్ డ్యామేజ్డ్ ఉన్నప్పుడు ఈ క్రీమ్ మనం యూజ్ చేయొచ్చు.
సో కెరటిన్ హెయిర్ స్పా అనమాట.
Yeah, keratin hair spa cream.
Okay done.
ఇది transparent aloe vera gel,
Okay, without chemicals.
without chemical aloe vera gel. ఇది వచ్చేసి 24 carats gold serum.
Okay
మీరు ఇది ఒకసారి చూడండి,
ఓకే, ఈజీగా బ్లెండ్ అవుతుంది అండ్ షైనింగ్ కూడా ఉంది మ్యామ్ ఇది.
మంచి ఫ్రాగ్రెన్స్ కూడా ఉంటుంది.
Yeah, really beautiful ma'am.
Just మనం నైట్ ఇది అప్లై చేసుకొని పడుకుంటే సరిపోతుంది.
Okay, very nice. So serums చూసే వాళ్ళు ఇక్కడున్న ఆర్గానిక్ ఇది గోల్డ్ సిరమ్ ట్రై చేయండి, ఓకేనా? It's really beautiful.
ఇది ఆర్గానిక్ లిప్స్టిక్,
ఓకే, ఇది బీట్రూటా ma'am?
Beetroot.
Okay, very nice.
ఇలా డిఫరెంట్ షేడ్స్లో లిప్స్టిక్స్ ఉంటాయి. సీరమ్ అప్లై చేసా కదా, ఇలా వస్తుంది షేడ్.
ఆయిల్ ఉంది. ఓకే ఓకే. ఇవి కాకుండా ఇంకా ఆర్గానిక్లో ఇంకా ఏమేమి ఉన్నాయి మ్యామ్?
మన దగ్గర 60 టైప్స్ ఆఫ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అందులో షేడ్స్, ఫ్లేవర్స్ చేంజ్తోని perfumes, room fresheners, car fresheners, spa creams, conditioners ఇలాంటివి చాలా ఉంటాయి. సో అవన్నిటిని కూడా నేను మెయిన్గా వద్దు అనుకొని కొన్ని ఒక 15 ప్రోడక్ట్స్ సెలెక్ట్ చేసుకున్న. రెగ్యులర్ యూజ్ ఏవైతే ఉంటాయో రెగ్యులర్ సేల్ మార్కెట్లో ఉండేవే ప్రోడక్ట్ మేకింగ్ చేస్తున్నాను. అవి రెగ్యులర్గా సేల్ ఎక్కువగా ఉండదు కాబట్టి నేను అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మార్కెట్లో ఏదైతే ఎక్కువగా సేల్ ఉంటుందో అవి మాత్రమే సెలెక్ట్ చేసుకొని చేస్తున్నాను. అండ్ ఎవరైనా హోమ్ మేకర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే బల్క్గా ఆర్డర్ ఇస్తే చేసిస్తాను. మీరు మీ ప్రైస్లో మీరు సేల్ చేసుకోవచ్చు. ఖాళీగా ఉండకుండా మీరు ఇంట్లో ఉండి కూడా ఇన్స్టా త్రూ మీ సర్కిల్లో మీరు సేల్ చేసుకోవచ్చు. అలాంటి ఆపర్చునిటీ కూడా ఉంది ఇక్కడ.
మేడం మరి ఇవి వితౌట్ కెమికల్ కదా, ఆర్గానిక్ కాబట్టి వీటి షెల్ లైఫ్ ఎంత వరకు ఉంటుంది?
యాక్చువల్లీ మనం ఇందులో ప్రిజర్వేటివ్స్ ఏమి యాడ్ చేయట్లేదు. సో ఇది 6 months shelf life ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ లైఫ్ టైం కావాలనుకుంటే ప్రిజర్వేటివ్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పటివరకైతే నేను ఇస్తున్న క్లయింట్స్కి 6 monthsలో యూస్ చేసుకోండి అని చెప్తున్నాను.
ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు మేడం ఈ బిజినెస్లో మీరు?
ఒక ఉమెన్ మార్కెట్లోకి బయటికి వచ్చింది అంటే స్ట్రగుల్స్ ఉంటాయి. యాక్చువల్లీ నేను స్టార్ట్ చేసినప్పుడు నెక్స్ట్ డే ఒక్క క్లయింట్ కూడా స్టెప్స్ ఎక్కి లోపల వరకు రాలేదు, ఒక్కదాన్నే కూర్చొని ఉన్నాను. ఆ రోజు నాకు చాలా భయం వేసింది. బట్ ఒక 3 months wait చేద్దాము, ఏ బిజినెస్లో అయినా మినిమం ఒక 3 months wait చేయకుండా మనము విన్ అయ్యామా లేదా, బిజినెస్ రన్ అవుతుందా లేదా అని డిసైడ్ అవద్దని నాకు అప్పుడు తెలిసింది.
యాజ్ ఏ బిజినెస్ ఉమెన్గా మీరు లేడీస్ అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒక ఉమెన్కి బిజినెస్ ఆపర్చునిటీ రావడం అనేది అంత ఈజీ కాదు.
ఒక ఉమెన్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఒకసారికే విన్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి. లేదు అంటే మనం ఫెయిల్ అయ్యామంటే ఇంకా ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, కానీ మనకి సెకండ్ ఆపర్చునిటీ అనేది ఉండదు. అదే ఒక మెన్కి అలాంటి బిజినెస్లో ఫెయిల్ అయ్యారంటే ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ సపోర్ట్ చేస్తారు. సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇలాంటి ఆపర్చునిటీస్ ఇస్తూనే ఉంటారు. కానీ ఉమెన్కి మాత్రం ఒకసారి ఫెయిల్ అయిపోతే ఇంకా నీకేం రాదులే ఇంట్లో కూర్చో అనే వరకు వచ్చేస్తుంది. అందుకే మ్యాక్సిమం ఉమెన్స్ ఎక్కడ బిజినెస్లో ఫెయిల్ అవ్వడం, లాస్ అవ్వడం లాంటిది ఉండదు.
ఉండదు. Okay.
So అందరూ సపోర్ట్ చేయండి బిజినెస్ చేసుకోవడానికి. ఏది వచ్చినా సరే ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అండ్ ఇప్పటివరకు నాకు హెల్ప్ చేసిన ఫ్యామిలీ మెంబర్స్, క్లయింట్స్, నా స్టాఫ్ ఎంప్లాయీస్కి అందరికీ thank you very much.
Okay ma'am.
Especially మా హస్బెండ్కి, ఎందుకంటే వెనకాల నుండి ఇప్పటివరకు నన్ను ముందుకు నడిపిస్తున్నారు.
Okay. Okay.
తన సపోర్ట్తోనే ఇదంతా చేయగలుగుతున్నాను. Thank you very much.
Okay, wish you good luck madam. మీరు ఇంకా బిజినెస్లో సక్సెస్ అవ్వాలి, ముందుకు వెళ్ళాలి warangal darshan channel తరపున కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you very much.